నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడంతా కూడా మంచి రోజులండి. కార్తీక మాసం వచ్చేసింది. శుభకార్యాలకి ఇంకా తెరతీసిందని చెప్పచ్చు. పెళ్ళనే కాదండి, మంచి రోజులు అనేటప్పటికీ మనకి చాలా ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి. ధోతి ఫంక్షన్స్ ఉంటాయి, చీర కట్టే ఫంక్షన్స్ ఉంటాయి, తర్వాత వడిబియ్యాలు ఉంటాయి. ఒకటేంటండి బాబు, వ్రతాలు చేసుకుంటారు, గృహప్రవేశాలు ఉంటాయి, పిల్లలకి అన్నప్రాసలు. ఒకటని కాదు, శుభకార్యం లేదు, శుభకార్యం అంటేనే సంతోషం కదండి. సో ఈ శుభకార్యాలకు సంబంధించి అందరికీ కూడా పట్టు చీరలు అనేవి అవసరం అవుతూ ఉంటాయి. ఆషు సిల్క్స్ వారు కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. Kothapet లో Vasavi Colony అమ్మవారి టెంపుల్కి పక్కనే ఉందండి. చాలా కొత్త కలెక్షను, మీనాకారి వర్క్ తోటి హెవీ పట్టు శారీస్ అన్నీ కూడా flat 50% వరకు కూడా డిస్కౌంట్ ఇచ్చారు. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మన సబ్స్క్రైబర్లు అయితే చాలామంది పర్చేజ్ చేశారు, ఇంకా చేస్తున్నారు కూడా. నేను ఏంటంటే అన్నీ మనం చూపించలేం కాబట్టి స్టోర్లో ఉన్న కొంత కొంత కలెక్షన్ వీడియోల ద్వారా నేను చూపిస్తున్నాను. మీరు ఎలా చూసుకోండి. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. నేను ఒక్కటే మాట చెప్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఎక్కువ నచ్చిన కలెక్షన్ మంచి కలర్స్కి వెళ్ళొచ్చు. ఇంకొకటి ఆషు సిల్క్స్ నుంచి స్పెషల్ ఏంటంటే వాళ్ళు హోల్సేల్, సొంత తయారీదారులు, సొంత మగ్గాలు ఉన్నాయి. నేను 2 ఇయర్స్గా వాళ్ళ వీడియోలు మీకు అందిస్తూ వస్తున్నాను. బెస్ట్ క్వాలిటీ కూడా ఇచ్చారు. నేనే కొన్నానండి మా ఇంట్లో ఫంక్షన్లకి. ఇక తర్వాత పేస్టల్ కలర్స్ శారీస్లో ఏంటంటే పేస్టల్ కలర్స్ అనేది చాలామంది ఇష్టపడతారు. ప్రజెంట్ ఇప్పుడున్న ఆడపిల్లలు జాబ్ చేస్తున్నారు అంటే కొంచెం హై ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు ఏంటంటే సాఫ్ట్వేర్ కానీ లేకపోతే చార్టెడ్ అకౌంట్ అట్లా కొంచెం మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా లైట్ కలర్స్ ఇష్టపడుతూ ఉంటారండి. అంటే ఆల్మోస్ట్ అందరూ ఇష్టపడతారు. అటువంటి పేస్టల్ కలర్స్ మనకి ఎక్కువ మొత్తంలో దొరికే ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే ఆషు సిల్క్స్ అనే నేను చెప్తాను. అంటే నాకున్న బెస్ట్ స్టోర్స్లో, మనం రెగ్యులర్గా చేసే స్టోర్స్లో ఆషు సిల్క్స్ కూడా the best. అక్కడ పట్టు చీరలు అయితే మీరు చూసుకోక్కర్లేదు, డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసే పర్చేజ్ చేసుకోండి. మీ ఇంటి శుభకార్యానికి కావాల్సిన అన్ని పట్టు చీరలు ఇక్కడ దొరుకుతాయి. బెనారస్ ఉంటాయి, గద్వాలు ఉంటాయి, నారాయణపేట, ఇటువంటి కొంత కలెక్షన్. గద్వాల్లో అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా మీకు అందించాను. ఇటువంటి పట్టు శారీస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసేయడం చాలా మంచిది. నేను అడ్రస్, ఫోన్ నెంబర్లు క్లియర్గా ఇస్తాను. లేదు మేము దూరంగా ఉన్నాము, మాకు ఆన్లైన్లో చూపిస్తారంటే తప్పకుండా చూపిస్తారు. వీడియో కాల్లో కూడా చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మనం ఏం చేద్దామంటే డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం, పట్టు చీరలు చూద్దాం.
Ashu Silks Emporium నుంచి ప్యూర్ కంచిపట్టు చీరలు మీకు చూపిస్తున్నానండి. Ashu Silks Emporium వారు flat 50% ఇస్తున్నారు ప్యూర్ పట్టు చీరల మీద. అన్ని చీరలు డిజైనర్ శారీస్ నుంచి మొదలు పెడితే చిన్న శారీస్ వరకు ప్రతి చీర మీద flat 50% డిస్కౌంట్ అనేది నడుస్తోంది. షోరూమ్ కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఈ ఆఫర్స్ నడుస్తున్నాయి. ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికి ఇదొక మంచి అవకాశం. ఇప్పుడు మీరు చూస్తున్నవి ట్రెడిషనల్ కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టు, పట్టుపై పట్టు వస్తుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. అలాగే మిడిల్లో ప్లెయిన్ వచ్చి చిన్న చిన్న బుటీ, కింది వైపున బార్డర్. అంటే ఇవి మనకి ట్రెడిషనల్ పట్టు శారీస్. మనకి ముఖ్యంగా ఏంటంటే మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి. శుభకార్యానికి చాలా చక్కటి శారీస్ ఇవి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది, చిన్న బార్డర్, మరీ బిగ్ బార్డర్ అలా కాదు. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వెరైటీ చూపిస్తూ వస్తున్నాను. ఇప్పుడు వస్తున్నవన్నీ కూడా క్రిస్మస్, సంక్రాంతి వంటి పండుగల సీజన్. క్రిస్మస్కి చాలామంది పట్టు చీర లాంటివి అంటే కొంచెం కాస్ట్లీ వెరైటీస్ తీసుకుంటారు. అటువంటి వారికి కూడా చాలా చక్కటి శారీస్ అండి ఇవి. నేను ఇంతకీ ధర చెప్పలేదు కదా, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కే వచ్చేస్తున్నాయి. నిజం అండి, మీరు విన్నది 10,000, 10,000 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ శారీ మంచి గ్రీన్కి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మిడిల్లో బుటీస్ చూడు, పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చారు. కలర్ కూడా గ్రీన్ కలర్, మంచి కలర్, మామిడి చిగురు కలర్ వస్తుంది కదా ఆ కలర్. పై వైపున 3 ఇంచెస్ హంసల బార్డర్, కింద వైపున కొంచెం పెద్దది హంసల బార్డర్. పళ్ళు చూడండి ఎంత పళ్ళు ఉందో, ప్యూర్ పట్టు, పట్టు బై పట్టు, ప్యూర్ కంచిపట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్. ఇవి మామూలుగా అయితే మనకి 18,000 20 వరకు ఉంటాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ అంటే 50%, flat 50% డిస్కౌంట్లో ఉన్న శారీస్ నేను ఈ నెలంతా చూపిస్తానండి ఆషు సిల్క్స్ వారివి. మీరు వీడియోలో చూసేసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి, లేదు అంటే డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. ఇవైతే చాలా బాగున్నాయండి, తక్కువ ధరలో వస్తున్నాయి, చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటాయి. దగ్గర బంధువులకి రిటర్న్ గిఫ్ట్గా బాగుంటాయి. పెళ్లి కూతుళ్ళ నుంచి మొదలు పెడితే పెళ్లి కూతుర్లు తల్లి అటువంటి అందరికీ కూడా బాగుంటాయండి. ఇప్పుడు వస్తున్న శుభకార్యాలకి బెస్ట్ శారీస్, బెస్ట్ ప్రైస్. ఇది కూడా చాలా బాగుంది. nagasree diaries అంటే మనందరికీ ఉపయోగపడే చీరలు మాత్రమే చూపిస్తాను, అంతే తప్ప ప్రమోషన్ పేరిట ఏవేవో చీరలు నేను చూపించాను.
ఇది కూడా చూడండి, చాలా బాగుంది. మిడిల్లో బుటీ స్టైల్ కానీ చీర కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో. అసలు ఈ రేటుకి రావడం అంటే చాలా చాలా తక్కువ. 10,000 అంటే చాలా తక్కువ ధరకు వస్తున్నాయండి. ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. పండుగలకు కూడా మనం పట్టు చీర ఒక 10,000 కొనుక్కోవాలని ప్లాన్ చేసుకునే వారికి ఇదొక బెస్ట్ శారీ అండి. అంటే బెస్ట్ మంచి అవకాశం అని కూడా నేను చెప్తాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి శారీ మీరు బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్, ప్యూర్ పట్టు, పట్టు బై పట్టు. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కలర్, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. రెడ్కి మెరూన్ కలర్, ఆరెంజ్ వస్తుందిలేండి, మరీ రెడ్ కాదు. ఇదైతే ఇంక అసలు మాటలు లేవండి. రాయల్ బ్లూ వచ్చింది. బార్డర్ ఏంటంటే మరీ పెద్ద బార్డర్ కాదు, మరీ చిన్న బార్డర్ కాదు, మిడిల్ బార్డర్. వాటి మీద ఏంటంటే ఇలా ఫ్లోరల్ డిజైన్, ఆ తర్వాత హంసల డిజైన్ అలా వచ్చింది. మిడిల్లోకి వచ్చేటప్పటికి పట్టు చీర మీద పెద్ద పెద్ద ఫ్లోరల్ బుటీస్ లాగా చాలా చక్కగా వచ్చాయండి. పైన మళ్ళీ 3 ఇంచెస్ బార్డర్. ఈ చీరలు ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కి మీకు వస్తున్నాయి. చాలా తక్కువ ధర, మంచి అవకాశం. ఆషు సిల్క్స్ ఎంపోరియంలో ఏంటంటే మనకి ఈ పండగల వరకు కూడా 50% డిస్కౌంట్ అనేది నడుస్తోంది. నేను కూడా వారితో మాట్లాడడం జరిగింది. అంటే షోరూమ్ ఓపెన్ చేసిన వెంటనే కొన్ని రోజుల పాటు ఇచ్చారు. కానీ ఇప్పుడున్న పండగల సీజన్, పెళ్ళిళ్ళని దృష్టిలో ఉంచుకుని మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్కి ఇంకా కొనసాగిస్తే బాగుంటుంది డిస్కౌంట్ అనిపించింది. నేను వారిని అడిగినప్పుడు తప్పకుండా ఇద్దామన్నారు. అదే ఇప్పుడు ఇవ్వడం కూడా జరుగుతోందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. ఇంక ఈ చీర అయితే మాటలు లేవు. శుభకార్యానికి చాలా చక్కగా ఉండే చీర. అలాగే హాఫ్ శారీగా కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద బార్డర్, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది, హంసల డిజైన్. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే పేడ కలర్ అంటారండి, ఆ కలర్ చాలా బాగుంది. తర్వాత ఏంటంటే బూటీస్ కూడా చాలా బాగున్నాయి. ఒక రకమైన డిఫరెంట్ కలర్, ఊరికే అనడం అలా అంటారు కానీ డిఫరెంట్గా ఉంది కలర్. పళ్ళు చూడండి, పళ్ళులో ఉన్న వీవింగ్ క్వాలిటీ కానీ అంతా కూడా చూడండి, చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్, మీరు వర్క్కి వెళ్తారనుకుంటే మీరు వర్క్కి వెళ్ళొచ్చు. ప్యూర్ పట్టు బై పట్టు. ఈ బ్లౌజ్ వర్క్కి వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది. ఎందుకంటే పట్టు బై పట్టు కదండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ పట్టు కాబట్టి మీరు డైరెక్ట్ దీని మీదే వర్క్ చేయించుకోవచ్చు.
Ashu Silks Emporium కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు, Kothapet Vasavi Colony. నేను 2 years నుంచి కూడా వీళ్ళ దగ్గర నుంచి పట్టు చీరలు మీకు చూపిస్తూ వచ్చానండి. ఇంకా ఈ చీర అయితే మాటలు లేవండి, నాకు చెప్పేది కూడా ఆగిపోయినట్టేనే మీరు ఆలోచించుకోవచ్చు. మంచి కనకాంబరం కలర్, సెల్ఫ్ బార్డర్, మామూలుగా లేదండి, మాటలు లేవంతే, అంత బాగుంది చీర. మిడిల్ కలర్ కూడా చాలా బాగుంది, కొత్త కలర్. ప్లస్ దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ ఇవ్వకుండా సెల్ఫే ఇచ్చారు. బుటీ కూడా ఏదో మన దుద్దు బుట్టలు పెట్టుకుంటాం కదా, బుట్టలు ఉంటాయి కదా, లోలాకులు అంటారు, ఆ స్టైల్లో ఇచ్చారు. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ప్యూర్ పట్టు బై పట్టు, కంచిపట్టు చీరలు. flat 50%లో మీకు 10,000కే వస్తున్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను నేను మీకు. 10,000కి ఈ శారీస్ వస్తాయి. పట్టు చీర మీద అంత డిస్కౌంట్ అంటే సామాన్యమైన విషయం కాదు. అంతా కూడా న్యూ స్టాక్, మొత్తం న్యూ స్టాక్. మీరు అనుకోవచ్చు 50% అనగానే ఓల్డ్ స్టాక్ మీద ఇస్తున్నారేమో అని అనుకుంటారు. అలా లేదండి, అంతా new stock. Ashu Silks Emporium వారి గురించి నాకు బాగా తెలుసు, అలాగే ఇంతకాలం పర్చేజ్ చేసిన మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళు మంచి క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ట్రెడిషనల్ పట్టు శారీస్ మాత్రమే కాకుండా వీరి దగ్గర మీనాకారి వీవింగ్ తోటి డిజైనర్ శారీస్, పేస్టల్ కలర్స్లోను, బిగ్ బార్డర్, అలాగే పట్టు పరికిణీలు నేను ఒక్కొక్క వీడియో అందిస్తూ వస్తున్నాను. ఇప్పటి నుంచి పండగల వరకు కూడా ఆల్మోస్ట్ నేను వీక్కి 2 లేదా 3 వీడియోస్ నేను అందిస్తాను. మీరు ఆషు సిల్క్స్ వీడియో రాగానే ఫస్ట్ చూసుకోండి, కలెక్షన్ చూసుకుని దాని ప్రకారం మీరు స్టోర్కి వెళ్ళొచ్చు. అక్కడ కొత్త కలెక్షన్ ఏదైతే వస్తుందో అది వెంటనే నాకు వీడియో వస్తుంది, రాగానే నేను మీకు అందిస్తాను. ప్యూర్ పట్టు శారీస్ నేను రెగ్యులర్గా నాకు అలవాటైన స్టోర్స్ నుంచే నేను ఎక్కువ ఇస్తున్నానండి. కొత్తవి అనేటప్పటికి నేను ఎక్కువగా రిస్క్ తీసుకోవటం లేదు, ఎందుకంటే నేను ఫ్యాబ్రిక్ చూడాలి కదా, ఫ్యాబ్రిక్ చూడంది నేను షూట్ చేయననే విషయం మీ అందరికీ తెలుసు. కొత్తవి కూడా ఏంటంటే చాలా వరకు వడబోసి, అంటే నన్ను చాలామంది అడుగుతున్నా కూడా అవన్నీ చూసుకుంటూ అందులో ఫైనల్ కొన్ని బాగున్నవి దగ్గర నుంచి వీడియో కాల్లో చూసి అప్పుడు చేయటం జరుగుతుంది. ఇక పట్టు చీరల విషయానికి వస్తే ఆషు సిల్క్స్ ముందుంటుంది. ఇలా 2-3 బ్రాండెడ్ స్టోర్లు తప్పితే పట్టు చీరలు అన్ని స్టోర్లు నేను చేయటం లేదు. ఎందుకు అని అంటే మనకి కావాల్సింది క్వాలిటీ, ఆ తర్వాత ధర. ఈ రెండు బాగున్నప్పుడు ఇంకా 10 స్టోర్లు అనేవి అనవసరం కదండి. ఇది కూడా చాలా బాగుంది. అయినా ఆషు సిల్క్స్ వారు ఇస్తున్న flat 50% డిస్కౌంట్లో ఈ ధరలు ఇంకే స్టోర్లోనూ లేవు.
చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్కి వెళ్ళిపోండి. ఎక్కువ మొత్తంలో కావాలనుకుంటే స్టోర్కి వెళ్ళండి. మీనాకారి వీవింగ్ తోటి డిజైనర్ శారీస్, బిగ్ బోర్డర్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇంక ఈ చీరలు అయితే మాటలు లేవండి. క్రిస్మస్కి అయితే క్రైస్తవ సోదరీమణులకు చాలా చక్కటి చీర, 10,000 రూపాయలకే పట్టు చీర. ఇక సంక్రాంతికి అయితే ఇంకా అసలు పెద్ద పండుగ, మంచి చీర కొనుక్కోవాలనుకుంటారు, పట్టు చీర. అటువంటి వారికి ఇది మంచి అవకాశం అని నేను చెప్తాను. మనం వేరే వారి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనకున్న పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకుని వెళ్ళలేం. అటువంటిప్పుడు ఈ చీరలు చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ పట్టుపై పట్టు. ఇవి కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కి వస్తున్నాయి. ప్యూర్ కంచి పట్టు. అంటే కొన్నింటి మీద మనకి హంసల డిజైన్, కొన్నింటికి ఏంటంటే అలా ఫ్లోరల్ డిజైన్లా వచ్చింది. కలర్స్ బాగున్నాయండి, అన్నీ ట్రెడిషనల్ కలర్స్. అంటే మనం రెగ్యులర్గా వాడేలా కలర్లా కాకుండా ట్రెడిషనల్ కలర్స్లో వచ్చాయి. మనకి గద్వాల్లో ఎక్కువగా ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది, గద్వాల్లో వస్తుందండి. చూస్తే గద్వాల్ పట్టు చీరలానే ఉంది. ప్రతి చీరకి కూడా పళ్ళు చాలా రిచ్గా ఉంది, చాలా రిచ్గా ఉంది పళ్ళు. చాలా ఓపికగా దగ్గరుండి మా కెమెరామ్యాన్స్ని పంపించానండి. ఎందుకంటే పట్టు చీరలు కదా, వాళ్ళు దగ్గరుండి షూట్ చేస్తే బాగుంటుంది, మంచిగా నాకు నచ్చినట్టుగా, అంటే మీకు కూడా నచ్చేటట్టుగా. ఏదో చీర మన ఒంటిపైన వేసుకున్నామా, వాళ్ళు చూపించారా అన్నది కాదు. మన వీడియోలు వస్తున్నాయి అని అంటే మీరు మార్కెట్కి వెళ్ళక్కర్లేకుండా షాపింగ్ చేసుకునేలా ఉండాలి. చాలా బాగున్నాయండి పట్టు చీరలు అయితే, ఇవి అయితే చాలా బాగున్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 10,000కే వస్తున్నాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఇది కూడా బాగుంది, మంచి కలర్, మంచి గ్రీన్కి వైన్ కలరా లావెండర్ పింక్ ఆ షేడ్లో వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా మనకి గద్వాల్లో వస్తుంది. ఈ పట్టు చీరలు గద్వాల్ పట్టు చీర లుక్లో ఉన్నాయండి. ప్యూర్ కంచి పట్టే కానీ గద్వాల్ పట్టు చీర లుక్లో ఉన్నాయి. పళ్ళు చాలా రిచ్గా ఉంది, మొత్తం పెద్ద పళ్ళు వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. సాధారణంగా మనకు ఆ గ్రీన్ అంటే రెడ్ కలర్ ఎక్కువగా వస్తూ ఉంటుంది, లేదంటే రాయల్ బ్లూ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఆనియన్ పింక్ ఇచ్చారు.
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఆనియన్ పింక్లో వచ్చింది గ్రీన్కి, చాలా అందంగా ఉంది చీర. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కి వస్తాయి. నెక్స్ట్ ఎల్లో శారీ, ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో కడ్డీ బోర్డర్ స్టైల్లో మొత్తం బార్డర్ అంతా కడ్డీ బోర్డర్లా వచ్చింది. దానిపైన సెల్ఫ్ వీవింగ్లా వచ్చిందండి. మంచి ఎల్లో, మంచి ఎల్లో బూటీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి. అలాగే సాధారణంగా మనకి ఎల్లోకి ఆకుపచ్చ కలరు లేకపోతే పింక్ కలర్, రెడ్ కలర్ అలా వస్తాయి. కానీ ఇక్కడ కాంబినేషన్ చూడండి, ఆ పింక్ కూడా డిఫరెంట్ పింక్, చాలా బాగుంది. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కి వస్తాయి. నచ్చింది ఏదైనా ఉంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఆషు సిల్క్స్ వారిది అతిపెద్ద హోల్సేల్ స్టోర్ అండి వాళ్ళది. వారు పెద్ద పెద్ద షాప్స్కే చీరలు సప్లై చేస్తూ ఉండేవారు, పట్టు చీరలు. నేను ఒక్కదాన్నే వాళ్ళతో మాట్లాడి షూట్ చేసి మీకు ఎన్నో చీరలు అందించాను. ఇప్పుడు Ashu Silks Emporium వారు కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. Kothapet Vasavi Colony అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలో. చాలా బాగుందండి, పెద్ద స్టోర్. పట్టు చీరల కోసమే పెద్ద స్టోర్ని లాంచ్ చేశారు. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా పింక్కి మంచి మెరూన్ కలర్, కుంకుమ కలర్ అంటారు కదా, ఆ కుంకుమ కలర్. మిడిల్లో చక్కగా కోడిపుంజులు అనొచ్చేమో, నెమళ్ళలా అనిపించట్లేదు, నెమళ్ళే, సారీ నెమళ్ళ డిజైన్. పైన 3 ఇంచెస్ బోర్డర్, లత డిజైన్ 3 ఇంచెస్ బోర్డర్. పళ్ళు మాత్రం ఈ చీరలకి అసలు ఎంత రిచ్గా వచ్చిందో చూడండి. 10,000 శారీకి ఇంత రిచ్గా రాదు. ఇవి మనకి ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్లో ఆ రేటుకు వస్తున్నాయి, మామూలుగా అయితే ఆ రేటు కాదు. చాలా చీరల మీద flat 50% నడుస్తోందండి. మీనాకారి వీవింగ్ ఇప్పుడు మీకు 60, 70 ఉన్నవి కూడా flat 50%కి వస్తాయి. అలాగే మీరు 2 lakhs, 1.5 lakh, 1 lakh ఆ శారీస్ తీసుకుంటే రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది. అంటే ఆ పట్టు చీరలో వాడిన జరీ చాలా ప్యూర్ అని లెక్క అన్నమాట.
ఆ జరీకి లెక్క కట్టి మళ్ళీ తిరిగిస్తారు. ఒకప్పుడు ఉండేదండి, నాకు చాలా ఒక 15 years back చాలా వెంకటగిరి శారీస్ ఇస్తే బంగారం షాప్లో చిన్న చిన్న వెండిగిళ్ళు ఇచ్చేవారు నెల్లూరులో. అంటే అందులో ఉన్న జరీని బట్టి వెండి సామాన్ తిరిగి ఇచ్చేవారు. అంత ప్యూర్ జరీ వాడేవారు. ఇక తర్వాత తర్వాత తగ్గిపోయింది అనుకోండి. కానీ ఇప్పుడు ఆషు సిల్క్స్ వారి దగ్గర ఆ పట్టు చీరలు అలా ఉన్నాయి. మీరు అలా తీసుకున్నప్పుడు మీకు రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది. ఇవి కాదు, సారీ, మీరు 2 grams pure gold zari sari తీసుకుంటే ఇవన్నీ కూడా ప్యూర్ జరీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఓల్డ్ కలర్స్, అంటే మన పెద్దవారు ఎక్కువగా కట్టినవి. అలాగే గద్వాల్ చీరలో ఎక్కువగా ఈ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. అవే ఇప్పుడు మనం కంచి పట్టులో చూస్తున్నాం. మొత్తం మామిడి పిందెల డిజైన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కి వస్తాయి. ప్రతి చీర కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000కి వస్తాయి. ఈరోజు అన్నీ కూడా 10,000కి వచ్చే పట్టు శారీస్. Ashu Silks Emporium కొత్త స్టోర్ని లాంచ్ చేశారు Kothapetలో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఆషు సిల్క్స్ నుంచి ఇప్పుడనే కాదండి, ఎప్పుడూ కలెక్షన్ చాలా బాగుంటుంది వాళ్ళ దగ్గర. పట్టు చీరలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. వాళ్ళ కొత్త షాప్ ఓపెనింగ్ రోజు నేను కట్టుకున్నాను కదా మీనాకారి వర్క్తో పట్టు చీర. చాలా హెవీగా, అంటే డిజైన్ చూస్తే చాలా హెవీ శారీలా అనిపిస్తుంది, కానీ మంచి లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. ఎంత బాగుందో ఎంత కంఫర్ట్గా ఉందో చెప్పలేని శారీ. ఆ శారీ ఇంచుమించు 30,000 దాకా ఉంది. అప్పుడు ఏంటంటే flat 50% నడిచింది. సో నాకు 15,000కే వచ్చేసింది. అలా ఎన్ని చీరలు అండి ఆ రోజు. 1 lakh sari కూడా flat 50%లో ఇచ్చారు. చాలామంది పర్చేజ్ చేశారు అప్పుడు. ఇప్పుడు కూడా కొన్ని ఆఫర్స్ ఉన్నాయి. nagasree diaries చూసామని చెప్పండి, తప్పకుండా మీకు ఉమగారు ఏంటంటే మంచి ఆఫర్లో పట్టు చీరవడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.